మైనార్టీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సీఎం చంద్రబాబు. నిధులు విడుదల పట్ల హర్షం. ముస్లిం మైనార్టీ దినోత్సవం సందర్భంగా సీఎం చంద్రబాబునాయుడు ముస్లింలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడని జామియా మసీదు అధ్యక్షులు షాబీర్, మైనార్టీ సెల్ అధ్యక్షులు హుసేన్ పీరా, టీడీపీ ముస్లిం నాయకులు ముల్లా కలీముల్లా, బందే నవాజ్, తురైగల్ నజీర్ అహమ్మద్, కేఎండి ఫరూక్, దాదా సాహెబ్, పార్టీ కౌన్సిలర్లు వహీద్, ఇషాక్, అమానుల్లాలు పేర్కొన్నారు. ఇమాం, మౌజన్లకు వేతనాలకు నిధులు విడుదల చేయడం పట్ల స్థానిక టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు వారు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు వారు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు మాట్లాడుతూ ఇమాంలు, మౌజన్లకు ఇవ్వాల్సిన వేతనాలను వైసీపీ ప్రభుత్వం 2024 ఏప్రిల్, మే, జూన్ నెలల వేతనాలు పెండింగ్ పెట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ 3 నెలల జీతంతో పాటు 2024 జూలై నుంచి డిసెంబరు వరకు వేతనాల కోసం రూ. 45 కోట్లను 2025 ఫిబ్రవరిలో విడుదల చేశారు. ఇప్పుడు 2025 జనవరి నుంచి సెప్టెంబర వరకు ఉన్న 9 నెలల వేతనాల కోసం మరో 90 కోట్ల రూపాయలు విడుదల చేశారని తెలిపారు. మైనార్టీ శాఖ మంత్రి కేఎండి ఫరూక్, ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డిలకు ఎమ్మిగనూరు మైనార్టీల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ నాయకులు సలీం, అబ్దుల్లా, రఫీక్ తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు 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 గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!